Hi students, welcome to our channel. నేను మీ Mohan sir, faculty physical science throughout Andhra Telangana. నేను చెప్పాల్సింది ఏంటంటే కొంచెం వీడియోస్ చూస్తాను కానీ లైక్ చేయట్లేదు అన్న. ఓకే అన్న, ఒకసారి ఈ క్వశ్చన్ చూడండి అన్న. ఈ క్వశ్చన్ కూడా very very important. So frequent asked question in the railway or SSC or RRB JE అంటున్నాడు. ఏ క్వశ్చన్ సార్? సింపుల్ అన్న. The speed of light in maximum in which of the following medium అంట. ఈ కింద ఏ అనకంలో కాంతి వేగము ఎక్కువగా ఉంటుంది అడుగుతున్నాడు. కాంతికి వేగం అంటే తెలుసు మనకి. మరి కాంతి ఎయిర్లో వెళ్తుంది, వాక్యూమ్లో వెళ్తుందా, వాటర్లో, గ్లాసులో? చూద్దాం. ఏ అనకంలో ఎక్కువగా ఉంటుంది అడుగుతున్నాడు. First you have learn speed of light in different mediums. Do you know? First speed of light in air అడుగుతున్నాడు. గాల్లో కాంతి వేగం ఎంత సార్? కాంతి వేగానికి యూనిట్స్ ఏంటి? మీటర్ పర్ సెకండ్ చెప్పొచ్చు, సిఎం పర్ సెకండ్ చెప్పొచ్చు, కిలోమీటర్ పర్ సెకండ్ చెప్పొచ్చట కాంతి వేగాన్ని. గాల్లో కాంతి వేగం అయితే 2.99 అన్న. So 2.99 lakhs kilometre per second. Lakhs చెప్తే 2.99 into 10 8 m by second చెప్తాము కాంతి వేగము గాలిలో. మరి వాక్యూమ్ అయినా, వాక్యూమ్ అంటే ఏంటి? నో పార్టికల్స్, అసలు ఎటువంటి పార్టికల్స్ లేకపోతే అటువంటి పదార్థాన్ని ఏమంటాం? వాక్యూమ్ అంటాం. స్పేస్ ఉందా? ఒక వాక్యూమ్ అయినా. ఎక్కువ వేగం ఉంటుందో 3 lakhs అని అందరూ తెలిసిందే. వెళ్ళను 3 లక్షల కిలోమీటర్లు ఉందట కాంతి అనేది ఒక సెకండ్కి. నేను రాస్తానన్నా 3 into 10 8 meter per second రాయాలి కాంతి వేగము శూన్యంలో అయితే. వాక్యూమ్ అయినా. మరి నీటిలో ఎంత? What is the speed of light in water అంటాడు. తెలుసు మీకు, కొంచెం తగ్గుతుంది. వాటర్ అంటే H2 water ఉంటాయి కదా, తగ్గుతుంది నాన్న. సో 2.25 ఉంటుంది. సో 2.25 అట. So into 10 8 meter per second. So water అన్న, వాటర్ కంటే తక్కువ ఉంటది గ్లాస్ లో, ఘనపదార్థం కదా, సో తగ్గుతుంది నాన్న. 2 lakhs ఉంటది కిలోమీటర్లు చెప్తే. So 2 into 10 8 meter per second చెప్పాలి గ్లాస్ లో కాంతి వేగం అనేది. So first of all you learn speed of light in different mediums. So ఖచ్చితంగా చెప్పగల answer. So speed of light in maximum అడిగాడు, ఇన్ which medium అంట. ఎయిరా, వాక్యూమా, వాటరా, గ్లాసా? చూడండి 3 లక్షలు ఉంది కాంతి వేగము వాక్యూమ్ లో. ఇది ఆన్సర్ నాన్న. ఒకవేళ ఆప్షన్ లో వాక్యూమ్ లేకపోతే ఏం చేస్తాం? We have goes to air, ఎయిర్కి వెళ్తాం. 2.99 ఇంచుమించు ఈక్వల్ కదా, 3 లక్షలకి ఈక్వల్గా ఉంది, 2.99 చెప్పాలి. అది లేకపోతే వాటర్కి వెళ్తాం, లేకపోతే గ్లాసు, దాని తర్వాత డైమండ్ ఉంటుంది అన్న. ఓకే, ఇలాగా నేర్చుకోవాలి. Okay, subscribe Mohan study circle.